ఉచ్చిరటిపాలెం నగర పంచాయతీలోని బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా పదాధికారుల సమావేశం జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీరెడ్డి మండల పార్టీ నాయకులతో కలిసి నిర్వహించారు పార్టీ బలోపేతంపై నాయకులకు దిశానిర్దేశం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీని గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు మండల కమిటీలు బూత్ కమిటీ శక్తి కమిటీల నిర్మాణం బలోపేతానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు జిల్లాలో పార్టీని మొదటి స్థానంలో నిలపాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు ఈ నెల పదిహేడవ తేదీన నరేంద్ర మోడీ జన్మదినం రోజు విశ్వకర్మ జన్మదినం కావడంతో ఆ రోజు నుండి గాంధీ జయంతి వరకు ఆ రోజు నుండి గాంధీ జయంతి రోజు వరకు ప్రజాసేవ కార్యక్రమాలు చేపడతామని తెలిపారు సేవా భాగంగా రక్తదాన శిబిరం ప్రభుత్వ భూములలో చెట్లను పెంచి అడవులలాగా తయారు చేయడం వంటి కార్యక్రమాలు చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎన్కే యశ్వంత్ సింగ్ యాకసిరి ఫణిరాజు బెల్లంకొండ మాల్యాద్రి ఉపాధ్యక్షులు కాసా శ్రీనివాసులు బత్తల కృష్ణయ్య ఎంసీ పెంచలయ్య కిసాన్ మోర్చా అధ్యక్షులు చేవూరు వినయనారాయణ తదితరులు పాల్గొన్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ గ్రామ స్థాయిలో మండల స్థాయిలో బలోపేతం చేసేదాని కోసంగా ఆలోచన చేసే కార్యక్రమంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ పదాధికారుల సమావేశాన్ని నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఉచిరెట్టిపాలెం మండలంలో నిర్వహించుకోవడం జరిగింది ఇక్కడికి అందరూ కూడా బీజేపీ పదాధికారుల కూడా చేసి ఇక్కడ నిర్ణయ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఏదైతే మండల కమిటీని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసుకోవడం అదేవిధంగా శక్తి కేంద్రాలు నిర్మాణం కావచ్చు అదేవిధంగా బూత్ కమిటీలు కావచ్చు వీటిలన్నిటిని కూడా జిల్లాలో బలోపేతం చేసుకొని రాబోయే రోజుల్లో జిల్లాలో ప్రథమ స్థానంలో బీజేపీ ఉండాలనే ఉద్దేశంతో అందరం కూడా ఆలోచన చేయడం జరిగింది ఆ విధంగా ముందుకు పోయేదానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది తర్వాత ఈ నెల పదిహేడవ తేదీ మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా అదేవిధంగా విశ్వకర్మ ఏదైతే జన్మించాడో ఆ రోజే మన నరేంద్ర మోడీ గారు కూడా జన్మించడం విశ్వకర్మ జయంతి రోజు నుంచి గాంధీ జయంతి అక్టోబర్ రెండో తేదీ వరకు కూడా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలని ప్రజల్లో తీసుకెళ్తూ రక్తదాన శిబిరం కావచ్చు మెడికల్ క్యాంప్ కావచ్చు అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు ప్రభుత్వ భూముల్లో అటవీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఎక్కడైతే అటవీ అటవీ అడవి ప్రాంతం అడవి అటవీ భూమి ఉంటుందో ప్రభుత్వ భూమి ఉంటుందో అక్కడ అడవిని తయారు చేసే విధంగా సేవా కార్యక్రమాలని ముందుకు తీసుకోబోతు అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు మొదటి నుంచి బాల్యం నుంచి ఆయన జీవిత చరిత్రని ప్రధానమంత్రి అయినటువంటి మన నరేంద్ర మోడీ గారి జీవిత చరిత్రని యువతకి దగ్గరికి చేసే విధంగా కళాశాలలందు కావచ్చు అదేవిధంగా యువత ఏ ప్రాంతంలో అయితే ఎక్కువ ఉంటారో ఆయన గురించి కూడా అందరు కూడా ప్రజలకు తెలియజేస్తూ ఆయన ఏ విధంగా ఈరోజు ప్రధానమంత్రి అయ్యేదానికి ఎటువంటి కృషి చేస్తే ఈరోజు ప్రధానమంత్రి అవ్వగలిగాడు ఎంత కష్టపడతాడు అనే విషయాలు కూడా వాళ్ళందరూ కూడా దృష్టిలో ఉంచు ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తాం అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ప్రధానమైన సమస్య ఏదైతే వరి రైతులు గిట్టుబాటు ధర ప్రభుత్వం సుమారుగా ఇరవై వేల నుంచి ఇరవై వేల ఐదు వందల నుంచి సుమారుగా ప్రభుత్వ ధర నిర్ణయించినప్పటికీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మిల్లర్లు కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి డాలర్లు కావచ్చు కనీసం మద్దతు ధరకి తీసుకోకుండా పదహారు వేలకే వడ్లను కొనుగోలు చేయడం రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు దీని మీద ప్రభుత్వ అధికారుల దృష్టికి కలెక్టర్ దృష్టికి కావచ్చు అదేవిధంగా ఎంఆర్ఓ దృష్టికి కావచ్చు అదేవిధంగా ఈ మీడియా ముఖంగా మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా దృష్టికి తీసుకెళ్తున్నాను ఏదైతే రైతులకు జరుగుతున్నటువంటి నష్టాన్ని ప్రభుత్వంతో మాట్లాడి మనం వాళ్ళకి రైతులకి న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా కృషి చేయాలని చెప్పి చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ ఖచ్చితంగా రైతులకి గిట్టుబాటు ధర వచ్చి డబ్బులు వచ్చే విధంగా మేము ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని వచ్చే విధంగా చేస్తామని చెప్పి చెప్పి సెలవు తీసుకుంటాం